हाय दोस्त लोग, कैसा है? यीशु का नाम से, मन परमेश्वर का नाम पे आप लोग को धन्यवाद, नमस्कार कर रहा हूँ। कल पूरा हमको भगवान बचा दिया। आज दिन को हम लोग को कृपा, आज दिन हमको मैं खड़ा है ना, अच्छा खड़ा है ना हम लोग को, वो प्रभु का कृपा है। प्रभु का कृपा नहीं है तो हम लोग नहीं है। इसलिए परमेश्वर का मांगना चाहिए भगवान को। आप लोग को घर में कैसे सब लोग को ठीक है? बच्चे लोग को, घर वाला सब लोग ठीक है ना? भगवान को मांग लो, आप लोग सब कुछ ही अच्छा हो जाएगा। आज परिशुद्ध ग्रंथ में भगवान क्या बोल रहे हैं हम लोग को? हम लोग के ऊपर कुछ हम लोग को बड़ा बड़ा आदमी, हम पिताजी सब लोग को जो पाप किया ना, आ पाप पूरा आज हटा के भगवान आ पाप नो हम लोग को आशीर्वाद का आशीर्वाद वो उल्टा कर दिया। आ पाप को सब हटा दिया, हटा करके हम लोग को बहुत बड़ा आशीर्वाद हम देगा बोल रहा है भगवान। भगवान का बात मांग ले जी, मांग के सब लोग को अच्छा बात बोलना, वीडियो देखना, सब्सक्राइब करना, लाइक करना। सब लोग नया नया आदमी को, आप लोग को, दोस्त लोग को, फ्रेंड्स को सब्सक्राइब करने को बोलना, वीडियो भेजना। जो पाप हम लोग के ऊपर, हम बड़ा बड़ा आदमी, पिताजी सब लोग पाप किया ना, वो लोग का पाप हमारा हमारा ऊपर आता है ना, उसको भगवान हटा के आशीर्वाद करेगा बोल रहे। डरना मत, भगवान है हमारे साथ, कुछ डरना मत, देख के खुशी करो, आमीन बोलना। Praise the Lord. आप लोग को आज तेलुगु में बात करेंगे अभी। అత్యున్నత కృపయు కనికరం కలిగిన బిడ్డలందరికీ, దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మన ప్రభువు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును బహుమానంగా కానుక ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈ దినము మనం పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా, ఆ వాగ్దానము మనం ఈరోజు చూసుకుందాం. ద్వితీయోపదేశ ఖండంలో నుంచి ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనం. అయితే నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనుక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదముగా చేసెను. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు చూడండి, మన ప్రభు అయిన మరి యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనల్నే కాకుండా ఈ లోకాన్ని ఆయన ఎంతగానో ప్రేమించెను. ఆయన అందరికీ ప్రభు అని లేఖనాలు తెలుస్తున్నాయి కదా.
మన తండ్రి మనల్ని ప్రేమించిన గనక ఆయన మనమని మనల్ని మనల్ని బట్టి శాపమును, మన మీద ఉన్నటువంటి శాపమును ఆయన యొక్క శిలువ మరణం ద్వారా పాపమును తీ- తొలగించి ఆ పాపమును శాప మరి ఆ శాపమును చూడండి ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని మార్చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కేవలం ఆయన యొక్క శిలువ మరణం ద్వారా ఈరోజు మన జీవితంలో మనము ఎన్నో శాపాలు ఎదుర్కొంటున్నాం, పాపాలు ఎదుర్కొంటున్నాం. మళ్ళీ ఎలాగా ఏం పరిష్కారం అని మనం వెతుకుతూ ఉంటాం కదా. మరి దేవునికి ఏం చెల్లిస్తే ఆ శాపం పోతుంది, ఆ పాపం పోతుంది. శాపం వెంటాడుతుంది మనల్ని. గర్భఫలం లేదు, బిడ్డలకు చదువు లేదు, మరి భార్య భర్తల సమాధానం లేదు, గర్భఫలం లేక బిడ్డలు పడితే నడవక, ఇలాంటి శాపాలు మనల్ని భౌతికంగా వెంటాడుతూ ఉంటాయి. కుటుంబంలో సమాధానం లేదు, ఎంత డబ్బు సంపాదించినా కూడా మనకి ఆ మరి ఆ ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అనేక శోధనలు ప్రతిదినం కూడా ఎదుర్కొంటూ ఉంటున్నాం. ఒకటి పోయాలకు ఒకటి, ఒకదాని మీద ఒకటి మనకు శోధనలు బాధలు వస్తూ ఉంటాయన్నమాట. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, దేవుడు నిన్ను ప్రేమించిన గనక నీ దేవుడు యెహోవా నీ నిమిత్తము, చూడండి మన నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదకరంగా మార్చేసినాడు అని చెప్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప మాటలండి. చూడండి, అబ్రహాము జీవితంలో మరి శాపం ఉన్నదో ఏమో మనకైతే తెలియదు, కానీ మరి నూరు సంవత్సరాలు కూడా అతనికి కుమారుడు లేడు. అది ఒక శాపం అనుకోవచ్చు. ఆ శాపమును దేవుడు దేవుడు అబ్రహామును ప్రేమించిన గనక, అబ్రహాం దేవుని ప్రేమించిన గనక అతని మీద ఉన్నటువంటి శాపమును దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు మన కుటుంబంలో ఏ కుటుంబంలో శాపం వెంటాడుతుందో, పాపం వెంటాడుతుందో దేవుడు ఈరోజు చెప్తున్నాడు, దేవుడు మనల్ని ప్రేమించినాడు గనక మరి ఏ కుటుంబాన్ని దేవుడు ప్రేమిస్తున్నాడో ఆ కుటుంబంలో శాపం ఉన్నదో ఆ శాపమును దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంతోషించు, ఆనందించు. ఆయన మన శాపముల కోసం శాపగ్రస్తుడిగా మారినాడు. మన పాపముల నిమిత్తము ఆ పాపిగా మారినాడు సిలువలో. మనం చేసిన దోషములను బట్టి పాపములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. మన యొక్క కుటుంబం మీద ఉన్న శాపములను ఆయన తొలగించి ఆశీర్వాదకరంగా మార్చేసినాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఎంత మంచి వాగ్దానం అండి. దేవుడు ఈరోజు మనల్ని ప్రేమించినాడు గనక, మనం ప్రేమించాము కాదని కాదు దేవుణ్ణి, మనం దేవుని ప్రేమించామని కాదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించినాడు గనుక ఆయన సిలువ మరణం పొందినాడు, మన కోసం బలైనాడు. ఏ ఒక్కరు మనల్ని పాపంలో నుంచి శాపంలో నుంచి విడిపించలేకపోయినారు. ఆ శాపం నుంచి దేవుడు ఆయన సిలువ మరణం ద్వారా పరిశుద్ధ రక్తం కార్చి మనల్ని శాపమును ఆశీర్వాదకరంగా మార్చేసి ఈరోజు సమాధానకరంగా దేవుడు మనల్ని ఉంచినాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చూడండి, వినండి, వాక్యం విని ఆమెన్ చెప్పి మీ దోస్తులకి మరి ఆ బంధువులకి మిత్రులకి అందరికి కూడా ఈ వీడియోను మరి షేర్ చేయండి. ప్రతిదిన వాగ్దానం చూసి అనేక మంది ఆశీర్వాదపడుతుండగా మన కుటుంబాల్లో మీరు కూడా ఆశీర్వదించబడాలని, మన సహోదరులందరూ కూడా ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు ఈరోజు మన శాపముని ఆశీర్వాదకరంగా మార్చేసినాడు. సంతోషించండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువా, ఈ మాటలను దీవించి ఆశీర్వదించండి. ఏ కుటుంబంలో శాపాలు పాపాలు ఎదుర్కొంటున్నారు, పాపం అయ్యా అల్లాడిపోతున్నారు తండ్రి, ఆ శాపమును తొలగించి నువ్వు మమ్మల్ని ప్రేమించినావు గనుక ఆ శాపమును ఆశీర్వాదకరంగా మార్చి మీ వాగ్దానం మా పట్ల, మా పితరుల పట్ల చేసిన వాగ్దాన నిబంధన మా పట్ల నెరవేర్చి సహాయం తెచ్చి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్న పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్.